నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కాకినాడ రంగరాయ మెడికల్ కాలేజ్ గ్రౌండ్లో ప్రొఫెసర్తో జరిగిన వివాదంలో మెట్టు దిగిన రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ. బహిరంగ క్షమాపణతో పాటు కూటమి నాయకుల మద్దతుతో తన నివాసంలో ఒక్కరోజు ప్రాయశ్చిత్త దీక్ష. కాకినాడ జీజీహెచ్లో సోమవారం నుండి 4 రోజుల పాటు గర్భాశయ క్యాన్సర్కు స్క్రీనింగ్ క్యాంప్. మహిళలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్న జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ సగిలి. పెరుగుతున్న నిత్యావసర సరుకులు, కాయగూరల ధరలను అదుపులో ఉండేలా ప్రభుత్వం చర్యలు చేపట్టాలి. జిల్లా కలెక్టరేట్ వద్ద సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ధర్నా. ఇక డీటెయిల్స్ చూస్తే, కూరగాయలు, నిత్యావసర సరుకుల ధరలు అదుపులో ఉంచేలా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని డిమాండ్ చేస్తూ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో కాకినాడ జిల్లా కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం నగర కన్వీనర్ పలివెల వీరబాబు, నగర కమిటీ సభ్యుడు మలక వెంకటరమణలు మాట్లాడుతూ, ఒక ప్రక్క సామాన్యులు ఉపాధి సక్రమంగా దొరకక, సరైన ఆదాయం లేక చాలా ఇబ్బందులు పడుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. ఏ విధమైన కూరగాయ కొందామన్నా కేజీ 100 రూపాయల వరకు ఉందని అన్నారు. బియ్యం, పప్పులు, నూనె తదితర నిత్యావసరాలు ధరలు పెరుగుతూనే ఉన్నాయని అన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో సామాన్యులు ఏ విధంగా పౌష్టికాహారం తినగలరని ప్రశ్నించారు. పాత సినిమాలో కోడిని వ్రేలాడదీసి వట్టి అన్నం తిన్నట్లు కూరగాయలు ఎదురుగా ఉంచుకుని అన్నం తినాలా అని ఎద్దేవా చేశారు. పంటలు దెబ్బతినడం వలన ధరలు పెరిగాయనే వాదన సరికాదన్నారు. సరఫరా యథావిధిగా ఉన్నప్పుడు ధరలు పెరగడమంటే బ్లాక్ మార్కెట్ను అరికట్టాలని అన్నారు. రేషన్ షాపుల ద్వారా నిత్యావసర సరుకులు అందించాలని సిపిఎం కోరుతోందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం సంబంధిత అధికార యంత్రాంగం జోక్యం చేసుకుని కూరగాయలు, నిత్యావసర సరుకుల ధరలు తగ్గించి అదుపులో ఉంచడానికి తగిన చర్యలు తీసుకోవాలని సిపిఎం డిమాండ్ చేస్తోందని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నగర కమిటీ సభ్యురాలు కె నాగజ్యోతి, ట్రేడ్ యూనియన్ నాయకులు CH Raj Kumar, Medisetti Venkataramana, T Raja, CPM కార్యకర్తలు ఎం హరనాథ్, వి చంద్రరావు, టి రాణిలతో పాటు వర్మ, తలుపులమ్మ, సూర్యారావు, పోలితల్లి తదితరులు పాల్గొన్నారు.
నిత్యావసర వస్తువుల ధరలు, కాయగూరల ధరలు తగ్గించాలని కాకినాడ కలెక్టరేట్ వద్ద ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈరోజు నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా అమ్మకం చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ నిత్యావసర వస్తువుల ధరల పెరుగుదలతో సామాన్యుల కుటుంబాలు అస్తవ్యస్తం అవుతున్నటువంటి పరిస్థితి. ఈరోజు గతంలో సినిమాల్లో చూసాం, ఏలగట్టుకుని కోడిని చూసి ఉత్తన్నం తినేసేటటువంటి పరిస్థితి. ఈరోజు కాయగూరలు కూడా ఏలగట్టుకుని చూస్తూ ఉత్తన్నం తినేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అదేవిధంగా ఉప్పు ధరలు, పప్పు ధరలు, నూనె ధరలు విపరీతంగా పెంచుకుంటున్న పరిస్థితి ఉంది. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, జిల్లా అధికారులు వీటి పట్ల శ్రద్ధ తీసుకోవాలి, ధరలు తగ్గించాలి. అదేవిధంగా బ్లాక్ మార్కెట్ అరికట్టాలనేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
కూరగాయలు, నిత్యావసర సరుకుల ధరలు తగ్గించి అదుపులో ఉంచాలని సిపిఎం ఆధ్వర్యంలో ఈరోజు కాకినాడ కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా చేయడం జరుగుతుంది. ఇటీవల కాలంలో పెద్ద ఎత్తున కూరగాయల ధరలు పెరిగిపోతూ ఉన్నాయి. ఏ కూరగాయలు కొందామన్నా కేజీ 100 రూపాయలు పైగా అమ్మేస్తున్నారు. రైతు బజార్లు పెట్టి డైరెక్ట్గా రైతుల ద్వారా అందించాలనే పద్ధతి సక్రమంగా అమలు కావడం లేదు. రైతుల పంటలు దెబ్బతిన్నాయి, అందువల్ల కూరగాయల ధరలు పెరుగుతున్నాయని కొంతమంది వాదిస్తున్నారు. రైతుల పంటలు దెబ్బతింటే సరఫరాలో ఎగుడు దిగుళ్ళు ఉంటాయి. కొన్ని సరఫరాలు సక్రమంగా అందక ప్రజలకి అందుబాటులో లేక ధరలు పెరగడానికి అవకాశం ఉంటే ఉండవచ్చు గాక. ఎటువంటి సరఫరాలో ఇబ్బందులు లేకుండా ఎందుకు ధరలు పెరుగుతున్నాయి అంటే ఇందులో బ్లాక్ మార్కెట్ పెద్ద ఎత్తున రాజ్యం వెళ్తున్నట్టుగా కనబడుతుంది. ప్రభుత్వ యంత్రాంగం జోక్యం చేసుకుని బ్లాక్ మార్కెట్ నరికెట్టి కూరగాయలు, నిత్యావసర సరుకుల ధరలు తగ్గించి అదుపులో ఉంచాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే రేషన్ షాపులన్నీ బలోపేతం చేయాలి. బియ్యం మాత్రమే కాకుండా అన్ని రకాల నిత్యావసర సరుకులు రేషన్ కార్డుతో నిమిత్తం లేకుండా కొనుక్కోగలిగిన వారికి, అవసరం ఉన్న వారికి ఏర్పాటు చేసి రేషన్ షాపుల్ని సార్వత్రిక ప్రజా పంపిణీ వ్యవస్థ తీసుకురావాలని సిపిఎం తరఫున డిమాండ్ చేస్తున్నాం. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం, జిల్లా అధికార యంత్రాంగం కూరగాయల ధరలు, నిత్యావసర సరుకుల ధరలు అదుపులో ఉంచడానికి తగిన చర్యలు తీసుకోవాలని సిపిఎం తరఫున డిమాండ్ చేస్తున్నాం.